వెనకాల ఉండండి ఎక్కువ.
ఓకేనా? ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహ పాలాభిషేకానికి చేసినటువంటి బీసీ సోదర సోదరులకందరికి కూడా ఉద్యమాభివందనాలు. ఈరోజు గౌతు లచ్చన్న గారి పాలాభిషేకం చేయటంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం, ఈ నెల పదిహేనున నూజివీడులో జరిగినటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణలో అక్కడ పార్టీలకు అతీతంగా, అదేవిధంగా కులాలకు అతీతంగా అక్కడ బీసీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా బీసీ కార్యకర్తలు కూడా ఆ రోజు గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణలో పాల్గొని గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ విజయవంతం చేయడం జరిగింది. తర్వాత దురదృష్టం ఏంటంటే ఆ రోజు వచ్చినటువంటి సంఘ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పార్టీలకు అతీతంగా వచ్చారు. ఇప్పుడు వరకు వనభోజనాలు జరిగినప్పుడు కానీ లేదంటే ఇతర బీసీ కార్యక్రమంలో కానీ ఎక్కడైనా సరే బీసీ ప్రజాప్రతినిధులు కానీ కుల సంఘ పెద్దలు కానీ పార్టీలకు అతీతంగా అక్కడ హాజరయ్యి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. కానీ మన గౌతు లచ్చన్న గారు అంటే ఆయన ఒక యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆయన ఒక ప్రముఖమైన వ్యక్తి, నాయకుడు. గౌతు లచ్చన్న గారి ఆశయాలతోటే ఈరోజు ఎంతోమంది రాజకీయాల్లో అన్ని పార్టీల్లో కూడా గౌతు లచ్చన్న గారి వారసులు ఉన్నారని చెప్పడానికి మన గౌతు లచ్చన్న గారి వారసులుగా మనం ఎంతో గర్వించదగ్గ విషయం. అటువంటిది ఆ రోజు విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి కొంతమందిని మీరు ఎలాగెళ్ళారు ఆ కార్యక్రమానికి, ఆ కార్యక్రమంలో ఓన్లీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండాలని కొన్ని జరిగింది. దాన్ని మేము బీసీ సంఘాల తరపున మొన్న ఇరవై రెండో తారీఖున విజయవాడలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి గౌతు లచ్చన్న గారు ఒక సామాజికవేత్త, ఉద్యమవేత్త, ఉద్యమకారుడు అయినటువంటి గౌతు లచ్చన్న గారికి జరిగినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా గౌతు లచ్చన్న గారి విగ్రహాలకి పాలాభిషేకం, లేదంటే విగ్రహం లేని చోట చిత్రపటానికి పాలాభిషేకం చేయాలని ప్రముఖ హైకోర్టు న్యాయవాది వైకే గారి ఆధ్వర్యంలో ఆ రోజు పిలుపునివ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు కూడా కలిసి, అంటే ఇది ఒక బీసీ సంఘం అని కాదు, అన్ని బీసీ సంఘాలు అదేవిధంగా అన్ని కుల సంఘాలు కూడా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గౌతు లచ్చన్న గారి విగ్రహానికి పాలాభిషేకం జరుగుతుంది. దీన్ని మనం అందరం కూడా పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ఇది ఈ కార్యక్రమానికి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనకి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాం. గౌతు లచ్చన్న గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలోనే ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని స్వాతంత్ర సమరంలో ఆయన పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఆయన శాసనసభకు కూడా ఎన్నికై శాసనసభ్యుడిగా గెలవటం జరిగింది. అంతకు ముందే విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల కార్మిక శాఖ కార్మిక వర్గం నుండి ఆయన మద్రాసు రాష్ట్రానికి ఎమ్మెల్యేగా కూడా ఎన్నుకోవడం జరిగింది. అటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు యాక్చువల్గా గౌ సర్దార్ అనే బిరుదు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మాత్రం వచ్చింది. తర్వాత గౌతు లచ్చన్న గారికి ప్రజల ప్రజల నుంచి స్వచ్ఛందంగా అందరూ కలిసి సర్దార్ అనే బిరుదు గౌతు లచ్చన్న గారికి ఇవ్వడం జరిగింది. సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం. సర్దార్ గౌతు లచ్చన్న గారు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని దాన్ని క్విట్ ఇండియా ఉద్యమం వెనకాల నడిపినప్పుడు ఆయన రణబీర్ అనే ఒక పత్రికను కూడా నడిపించడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో బ్రిటిష్ ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చన్న గారు పట్టుకుంటే పదివేలు, కనిపిస్తే కాల్చివేత అని ప్రచారంతో కూడా ఆయన గౌతు లచ్చన్న గారిని ఎన్నో నిర్బంధాలకి గురి చేయడం జరిగింది. అదేవిధంగా గౌతు లచ్చన్న గారిని మన ఎమర్జెన్సీ కాలంలో పంతొమ్మిది నెలల పాటు ఆయన్ని జైలులో కూడా నిర్బంధించడం జరిగింది. అటువంటి గౌతు లచ్చన్న గారు ఆచార్య రంగా గారి శిష్యర్గంలో ఆచార్య రంగా గారు ఆధ్వర్యంలో ఈయన పనిచేసి మొత్తం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన ఎంతో విశేషమైన కృషి చేశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో గౌతు లచ్చన్న గారి ఆధ్వర్యంలో తిరుపతిలో ఒక మహాసభ జరిగినప్పుడు ఆ మహాసభలో తీర్మానంతో ఈరోజు ఆ రోజు ఫార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకి గౌతు లచ్చన్న గారు డిమాండ్ చేస్తే ఆ రోజు దాన్ని ఓకే అని చేసి ఎన్టీ రామారావు గారు దాన్ని నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వటానికి ఎన్టీ రామారావు గారు కూడా ఆ రోజు ముందుకు రావడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల అది ముప్పై మూడు శాతానికి మాత్రమే పరిమితమైంది. ముప్పై మూడు శాతం కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ రావడానికి ప్రధాన కారణమే గౌతు లచ్చన్న గారు. అదేవిధంగా మనకి పంతొమ్మిది తొంభై ఏడో సంవత్సరంలో గీత కులాలన్నీ ఒక తాటి మీదకి రావాలని అన్ని ఏదైతే ఐదు ఉపకులాలు ఉన్నాయో ఈ ఐదు కులాలు కలిపి ఒకే G O G O number sixty seven sorry G O number sixteen తీసుకొచ్చి ఆయన ఉపకులాలన్నీ కలిసి ఒక గౌడు జాతిగా ఉండాలని కూడా ఆయన తీర్మానించడం జరిగింది. అటువంటి వ్యక్తి ఆయన గౌతు లచ్చన్న గారు అసెంబ్లీలో మన ప్రతిపక్ష కూటమిలో కూడా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా, అదేవిధంగా అకౌంట్స్ కమిటీ అధ్యక్షులుగా కూడా ఉన్నటువంటి గౌతు లచ్చన్న గారికి ఏ ఈ గౌతు లచ్చన్న గారు ఏ పార్టీకి ఏ కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ గౌతు లచ్చన్న గారికి ఒక పార్టీ ముద్ర వేసి కానీ ఒక ఒక కులం ముద్ర వేసి కానీ చూడకూడదనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. గౌతు లచ్చన్న గారు అందరి వాడు, అన్ని పార్టీలకు చెందినవాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఇతర మిత్రులు అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.